Don't take any no personally. ఎవరన్నా బిజినెస్ ఆపర్చునిటీలో NO చెప్తే దాన్ని పర్సనల్గా తీసుకోవద్దు. ఎగ్జాంపుల్కి నా టీంలో ప్రవీణ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఒకే మంత్లో ముప్పై రిజెక్షన్స్ విన్నాడు. కానీ అతనికి ట్రైనింగ్లో నేను ముందు చెప్పా, ఈ బిజినెస్లో ఏ బిజినెస్లో అయినా NO అనేది చాలా కామన్ థింగ్. NO లేకుండా ఏ బిజినెస్ ఉండదు. బిజినెస్లో ప్రతిదీ మనం చిటికేస్తే మనం చెప్తే అందరు రారు. ఆ రోజు వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి, వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి, వాళ్ళ ఇన్కమ్ని బట్టి వాళ్ళ డెసిషన్ తీసుకోవడానికి వెనక ముందు అవుతూ ఉంటారు. మీరు చాలా పాజిటివ్గా NO చెప్పారంటే నో ప్రాబ్లం, ఈ బిజినెస్ అందరికీ సెట్ కాదు, బట్ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఈ బిజినెస్ చేయాలనిపిస్తే మాత్రం నన్ను గుర్తుపెట్టుకో అని చెప్పేసి అందరితో క్యాజువల్గా మళ్ళీ ఇంతకుముందు ఎలా ఉన్నాడో అలానే ఉండి తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇలా చేయడం వల్ల విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఎవరైతే NO చెప్పారో అందులో ఏడుగురు మళ్ళీ అతని టీంలోకి వచ్చారు. నెమ్మది నెమ్మదిగా ఇతని సిస్టమ్, ఇతను సిస్టమేటిక్గా చేస్తున్న పనిని బట్టి, ఇతని పోస్టర్లను బట్టి, ఇతను ఇస్తున్న ట్రైనింగ్లను అబ్జర్వ్ చేస్తూ, ఇతని గ్రోత్ను చూస్తూ మళ్ళీ ఇందులోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి NO అనేది ఈ బిజినెస్లో కామన్. దీన్ని పర్సనల్గా తీసుకొని మీరు అక్కడే ఆగిపోకూడదు.